హలో హాయ్ అండి. So this is Jyosna. So ఈరోజు వచ్చేసి మనము Bizgurukul affiliate marketing ఎలా చేయాలి, ఏంటి అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఏంటి, ఇవంతా క్లియర్గా అయితే మనం తెలుసుకుందాం, ఓకేనా? సో ఏం లేదండి, అఫిలియేట్ మార్కెటింగ్ అంటే చాలా సింపుల్ అండి. సో మీకు అందరికీ తెలుసు కదా, Bizgurukul అనేది ఒక ఎడ్యుకేషన్ ప్లాట్ఫాము. ఈ Bizgurukul మనకి డిజిటల్ కోర్సెస్ని అయితే ప్రొవైడ్ చేస్తుంది, ఓకేనా? ఈ కోర్సెస్ ద్వారా మనం అఫిలియేట్ మార్కెటింగ్ చేస్తూ మనకైతే కమిషన్ వస్తుంది కదా, దాని ద్వారా మనం సంపాదించుకుంటామండి, ఓకేనా? సో అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఏంటి అనేసి అంటే ఏం లేదండి, ఇప్పుడు కంపెనీ మనకి కోర్సెస్ అయితే ప్రొవైడ్ చేస్తుంది కదా, 30 కోర్సుల్ని మనము ఈ కోర్సెస్ని మన సోషల్ మీడియాలో ప్రమోట్ చేస్తాం. ఏదైనా ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, లింక్డ్ఇన్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఎక్కడన్నా సరే మన సోషల్ మీడియాలో అయితే మనం ప్రమోట్ చేస్తామండి, ఓకేనా? సో అలా ప్రమోట్ చేసినప్పుడు ఎప్పుడైతే వేరే వాళ్ళు వచ్చి మన రెఫరల్ లింక్ ద్వారా జాయిన్ అవుతారు కదా ఈ కంపెనీలో, అప్పుడు మనకి 70 నుంచి 75% కమిషన్ అనేది మనకు వస్తుందండి, ఓకేనా? సో దీన్నే మనం అఫిలియేట్ మార్కెటింగ్ అంటామండి, ఓకేనా? సో అలాగే మనం అఫిలియేట్ మార్కెటింగ్ చేయాలనుకుంటే మన ఇష్టం, లైక్ మనం ఫేస్ చూపించి చేయొచ్చు, వితౌట్ ఫేస్ చేయొచ్చు, ఓకేనా? సో ఇలాగ మల్టిపుల్ వేస్లో మనమైతే వర్క్ అనేది చేసుకోవచ్చండి. సో అలాగ మనము ఈ Bizgurukul affiliate marketing చేయాలంటే ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఏం లేవండి. Like students, housewives, job holders ఎవరన్నా సరే ఎలాంటి ఏజ్ లేకుండా, ఎక్స్పీరియన్స్ ఏం లేకుండా జీరో నుంచి మనమైతే ఈ ప్లాట్ఫామ్లో నేర్చుకుంటామండి, ఓకేనా? సో మీ అందరికీ తెలుసు కదా, మనకి Bizgurukul అనేది హిందీ, ఇంగ్లీష్ 2 లాంగ్వేజెస్లో ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. బట్ నేనైతే నా దగ్గర జాయిన్ అయిన నా పీపుల్కి నేను తెలుగులో ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తానండి, ఓకేనా? సో that ఏంటంటే ఎవరన్నా సరే మనకు తెలుగు వస్తే సరిపోతుందండి. తెలుగు వచ్చి డైలీ 2 to 3 hours time ఉంటే మంచిగా మనమైతే ఇంట్లోనే కూర్చొని మనీ అయితే సంపాదించుకోవచ్చండి, ఓకేనా? సో ఇలాగా మనము ఈ Bizgurukul ప్లాట్ఫామ్లో అఫిలియేట్ మార్కెటింగ్ అయితే చేస్తూ మినిమం అన్నా కూడా మనం ఫినాన్స్ మాస్టర్ బండిల్ తీసుకుంటే మినిమంగా ఈజీగా అన్నా కూడా 30,000 నుంచి 40,000 అయితే తీసుకోవచ్చండి, ఓకేనా? సో ఇలాగ అనమాట అండి, మనం Bizgurukul ప్లాట్ఫామ్లో ఇన్కమ్ అయితే మనం జనరేట్ చేస్తాం అఫిలియేట్ మార్కెటింగ్ ద్వారా, ఓకేనా? సో ఇలాగా అఫిలియేట్ మార్కెటింగ్ గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా ఎలా చేయాలి ఏంటి ఇన్ డీటెయిల్గా మీకు తెలియాలన్నా కూడా నాకైతే వాట్సాప్ నెంబర్లో అయితే మెసేజ్ చేయండి, హాయ్ అనేసి ఇక్కడ నేను నా నెంబర్ షేర్ చేస్తాను, ఓకేనా? సో అక్కడ మీకు పిన్ టు పిన్ అనేది నేను షేర్ చేస్తానండి, ఓకే? ఎంత చిన్న డౌట్ ఉన్నా కూడా మీకు పిన్ టు పిన్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఓకే అండి, బాయ్ బాయ్.